Okay sir. Okay sir.
బాగున్నారా? బాగున్నా, బాగున్నా. బాగా చదవాలా? బాగున్నా బిల్డింగ్ అన్నీ? బాగా చేశారు కదా. ఎవరు గవర్నమెంట్ ఇదే? ముఖ్యమంత్రి ఎవరా? మీ మంత్రి ఎవరా? విద్యాశాఖ మంత్రి ఎవరా? ఉప ముఖ్యమంత్రి ఎవరా? ఇద్దరు గుర్తుపెట్టుకోండి. ప్రధానమంత్రి మోడీ గారు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? కాంప్రమైజ్ ప్రమాణం చేశారు. అదే, అదే, అదే.
Okay.
నేను వేరే చేసాం స్వామి.
చెప్పు, ఎన్నో చెప్పు.
ఇది పెద్ద స్పీకింగ్ క్లాస్ మీటింగ్.
యాక్చువల్గా మీరు
కార్పొరేట్ స్కూల్ కూడా ఈరోజు లేదు, శ్రీ చైతన్య కూడా అంత బాగా
చేస్తూ ఉంటా. అతను తిరుపతిలో కూడా వదలను నేను. తిరుపతిలో కూడా రోజు ఫోన్ చేసేవాడిని, అన్ని ఇప్పించాడు నాకు. అలాగే బీసీ, ఎందుకంటే తల్లిదండ్రుల దగ్గరికి వస్తారు. నేను ఓడిపోయినప్పుడు కూడా ఈ గూడూరు కాన్స్టిట్యున్సీలో చాలా మంది తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి సీట్లు ఇప్పించండి సార్ అంటే శివాతో మాట్లాడి ఇప్పించారు. ఎందుకంటే అటువంటి శివాకి. అట్లాగే ఈరోజు ఇప్పుడే శివ చెప్పాడు తాజ్మహల్ అని. ఈ బిల్డింగ్ కట్టినటువంటి నా మిత్రుడు మా ధనంజయ, అలాగే నా చిన్ననాటి మిత్రుడు మా సిద్ధారెడ్డి, ఆయన రాడు, అంతా వెనకాలే ఉంటాడు మా సిద్ధారెడ్డికి, అలాగే మా తమ్ముడు ఫ్రెండ్ మా సేగు సీనుకి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి మా పెద్దలు రాష్ట్ర నాయకులు భాస్కర్ రెడ్డి గారికి, మా జిల్లా అధికార ప్రతినిధి పిడి చెంచురామయ్య గారికి, మా రహీంకి, జహంగీర్కి, మా క్రిస్టియన్ సెల్ జిల్లా అధ్యక్షులు మా ఇజ్రాయెల్ కుమార్ గారికి, అలాగే గూడూరు అభివృద్ధిని కోరుకుంటూ నాకు సలహాలు ఇస్తున్నటువంటి నా మిత్రుడు మా మీరారెడ్డి గారికి, అలాగే అమ్మ క్షమించాలమ్మా కౌన్సిలర్ గారు, మేము కూర్చున్నాం ఈ స్థానంలో, మా అలీ భాషకి వాళ్ళ భార్య గారికి, అలాగే మా కృష్ణన్న గారికి, అలాగే మా చంద్రమౌళి గారికి, అలాగే ఎస్సీ అట్రాసిటీ జిల్లా మెంబర్ మా పెంచలయ్య గారికి, అలాగే పెద్దలు మా నాయకులు పెద్దలు అన్న నరసింహనాయుడు గారికి, అలాగే ఎస్సీ ఎస్టీ జిల్లా మెంబర్ అరవ పార్వతయ్య గారికి, అలాగే మా ఎల్సరి శ్రీనివాసరెడ్డి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మిగిలినటువంటి మా ప్రహ్లాదు, అలాగే మా బల్లూరు నాయకుడు వినయరెడ్డి గారు, ఇక్కడ వచ్చినటువంటి పిల్లల తల్లిదండ్రులకి, టీచర్స్కి, పిల్లలకి అందరూ కూడా పెద్దలకి నమస్కారం, పిల్లలకి ఆశీర్వాదం. చాలా సంతోషం. ఎందువల్లంటే నేను కూడా ఊహించలే మా ధనంజయ వాళ్ళ ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈ విధంగా కడతారని చెప్పి. నేను మామూలు ఏమో వచ్చా ఇక్కడ చూస్తే అన్ని బాత్రూమ్స్ కూడా దాదాపు 34 బాత్రూమ్స్ కట్టాడు. ఎందుకంటే చాలా హాస్టల్స్లో అది చాలా ముఖ్యం, బాత్రూమ్స్ అనేది చాలా ముఖ్యం. బ్రహ్మాండంగా కట్టాడు. అలాగే బిడ్డలు బుడ్లు ఆరేసుకునే దానికి కూడా స్టాండ్ కట్టారు. అట్లాగే బిడ్డలు చెప్పులు పెట్టుకునే దానికి కూడా బ్రహ్మాండమైన స్టాండ్ ఏర్పాటు చేశారు. అడిగితే ధనంజయ ఎట్ట కట్టావా అంటే మా ప్రిన్సిపాల్ మేడం గారు చెప్పారు, సునీల్ కట్టారని చెప్పి చెప్పాడు. సంతోషం. ధనంజయకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ధనంజయ చెప్పాడు, మా ఇంట్లో ఆడబిడ్డలు లేరు, ఈ బిడ్డలే మా బిడ్డలుగా భావిస్తున్నాను కాబట్టి ఈ విధంగా కట్టానని చెప్పారు. సంతోషం ధనంజయ, నీకు మేమంతా రుణపడి ఉన్నాం. ఎందువల్లంటే ఈ స్కూల్కి స్థలం లేనప్పుడు ముందుగా మా రహీంకి, మా చెంచురామయ్యకి, ఇజ్రాయెల్కి చెప్పారు, అయ్యా వద్దాగా స్కూల్ వెళ్ళిపోతుంది ఇక్కడ నుంచి, బీసీ హాస్టల్ సంబంధించిన స్కూలు ఇక్కడ నుంచి పోవాలంటే చాలా ఇబ్బంది, ఇక్కడ నుండి మారిపోతే ఖచ్చితంగా మీరు స్థలం చూడమంటే అక్కడ కోటిపాలెంలో కొంత చూశారు, 3 స్థలాలు చూశారు. అయితే అది నచ్చల. చివరికి ఇక్కడ ఈ స్థలం మా ధనంజయ సంబంధించిన స్థలం నచ్చింది కాబట్టి ఇక్కడే పెట్టాం. ముందు ఏంటంటే అనుకున్నాం మేము కూడా, అలీ బాషా కూడా చెప్పాం, అల్లీ జాగ్రత్త అల్లి అంటే నేను చూసుకుంటాను అలీ బాషా, అలీ బాషా గారి మిస్సెస్ ఇద్దరు కూడా మేము ఉంటాము, ఆడబిడ్డలకు భద్రతగా మేము ఉంటాం, ఇక్కడ ఇబ్బంది ఏం లేదని చెప్పి. అలాగే పోలీసు వారికి కూడా ధన్యవాదాలు తెలపాలి, ఎందుకంటే ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా వచ్చి బీట్ సంతకం పెట్టించుకొని పోయేటువంటి కార్యక్రమం కూడా చేసినందుకు మా వన్ టౌన్ ఎస్ఐ గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామమ్మా. ఎందుకంటే ఒక స్కూల్ పోతే రావడం ఎంత కష్టమో ఆలోచించుకోండి అమ్మా. బీసీ స్కూల్ దాదాపు ఇది 960 మందితో యాక్చువల్గా ఈ స్కూల్ శాంక్షన్ అడ్మిషన్స్. ఆ రోజు పెద్దలు నారాయణరావు గారు ప్రోత్సాహం ఎంతో ఉంది, కానీ మా అమ్మాయి అంజనమ్మ అమ్మాయి ఇంట్రెస్ట్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలపాలి. అమ్మాయికి మీరందరూ కూడా రుణపడి ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ పనిచేసే స్టాఫ్ కూడా ఆ అమ్మాయికి రుణపడాల్సిన అవసరం ఉంది. ఆ అమ్మాయి లేకపోతే ఈ స్కూల్ లేదు. ఎందుకంటే మాతో కోఆర్డినేషన్ చేసుకుని శివాతో వచ్చి ఆ అమ్మాయి పట్టుదలే నాకు నచ్చింది, అందుకే నేను కూడా గట్టిగా ప్రయత్నం చేశానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు మా కాన్స్టిట్యున్సీలో ఇంత పెద్ద స్కూల్ పెట్టడం, అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఎందుకు చెప్తామంటే ధైర్యంగా అమ్మ, బీసీ అంటే నారా చంద్రబాబు నాయుడు గారికి నందమూరి తారక రామారావుకి ఇష్టం అమ్మ. గతంలో కూడా బీసీ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టింది నందమూరి తారక రామారావు, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి. అంతకుముందు ఎవరు ఆలోచించాల పేద బిడ్డల విషయంలో ఆలోచించిన ప్రభుత్వం అప్పట్లో అన్న నందమూరి తారక రామారావు గారు, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మీ అందరి అభిమాన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అని చెప్పేదానికి గర్వంగా ఉంది మా అందరికి కూడా. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు అందరికీ మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం పేరు మీద 15-15 వేలు వేస్తున్నారు బిడ్డలు అంతమందికి. గతంలో ఒకరికి ఇద్దరు చచ్చిపోయినారు, ఆ ఒక సంవత్సరం కూడా డబ్బులు లేదు గతంలో. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా చెప్పిన ప్రకారం, మాట ప్రకారం మీకు మీ తల్లిదండ్రుల బిడ్డలకి ఎంతమంది బిడ్డలుంటే అన్ని 15,000 వేసే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరైనా ఏదైనా పని చేసినప్పుడు గుర్తు పెట్టుకోవాలి మనం.
హలో
అది గుర్తు లేకుండా ఎలక్షన్ అప్పుడు ఏమీ మర్చిపోయి అక్కడ ప్రలోభాలు లొంగి ఓట్లు వేస్తే మళ్ళీ అభివృద్ధి జరగదు.
ప్రోగ్రామ్ అన్న, మళ్ళీ చేస్తాను.
గత 5 సంవత్సరాల్లో మీరు తెలుగుదేశం గవర్నమెంట్ పోగొట్టుకున్నారు.
నేను చేస్తాను.
తర్వాత ఏమైంది? ఉదాహరణకు మీ విషయం చెప్తా. మీ స్కూల్ చేసుకుని గూడూరులో పెట్టారు. గూడూరులో ఏమైంది? చక్కమైనటువంటి బిల్డింగ్ లేదు, క్లాస్ రూమ్ లేదు. అలాగే పాపం మీ హెడ్ మాస్టర్ని బ్లాక్ మెయిలింగ్, వాచ్మెన్ వచ్చి బ్లాక్ మెయిలింగ్ చేసి ఆ అమ్మాయిపై రౌడీజం చేసే పరిస్థితి. ఆ అమ్మాయి చేయలేకపోతే ఏడుస్తుంది దగ్గరకు వచ్చి. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ రావడం మీకు బ్రహ్మాండమైనటువంటి స్కూల్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. అట్లాగే మీకు తెలుసో తెలియదమ్మా, మీ బీసీ హాస్టల్ కోసం ఎస్కేఆర్ గవర్నమెంట్ కాలేజ్ వెనకాల 10 ఎకరాల స్థలం కూడా ఆల్రెడీ శాంక్షన్ చేస్తున్నాం మేము. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బాధ్యత, ఎక్కడ బీసీ స్కూల్స్ ఉన్నా ఖచ్చితంగా అక్కడికి ఎమ్మెల్యే ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు మాకు. మీరు వెళ్ళి అక్కడ పరిస్థితి చూడండి, బిడ్డలు ఏ విధంగా ఉన్నారు, ఎటు చదువుతున్నారు, వాళ్ళకి భోజనాలు సక్రమంగా ఉన్నాయా లేదా, వాళ్ళ పట్ల టీచర్స్ ఏ విధంగా నడుచుకుంటున్నారు, వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, అన్నీ కూడా మమ్మల్ని వెళ్ళి విచారించమని చెప్పి కూడా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మీ బీసీ వెల్ఫేర్ మినిస్టర్ సబితమ్మ కూడా చెప్పిందని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే చదువు లేకపోతే మన పరిస్థితి అన్యాయం అమ్మా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయ వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కావచ్చు, అలాగే ఓసీల్లో కూడా పేదవాళ్ళు కావచ్చు, ఈరోజు చదువుతున్నారంటే ఆ మహానుభావుడు దయ. ఆ మహానుభావుడు లేకపోతే ఈరోజు మనం చదివే పరిస్థితి లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. చదువు లేకపోతే విలువ మనకు ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. మనం ఎవరిని లెక్క చేయరు. ఎందుకంటే ఇక్కడ హాస్టల్లో చేరామంటే మనందరం కూడా పేద బిడ్డలమే, మనమే కోటేశ్వరుల బిడ్డలం కాదు. మన అమ్మ నాన్న కష్టపడి మిమ్మల్ని ఇక్కడ చేర్పించి చదివిస్తున్నారు. ఇళ్ళ కాడ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో కూడా ఆలోచించుకోండి. వాళ్ళ ఇబ్బందులు తీర్చాలంటే మీరు చదివి ఈ సమాజంలో మంచి ఉద్యోగాలు చేసుకొని, ఇదో మా అమ్మ నాన్న మమ్మల్ని కష్టపడి చదివించారు, ఇదో మేము ఈ స్థాయికి వచ్చామని ఒకరు చెప్పే విధంగా ఉండాలి. దానికి ఉదాహరణ మా బల్లవరంలో జనని అనే ఒక బిడ్డ మెడిసిన్ సీట్ కొట్టిందమ్మా. మొత్తం 3000 వచ్చిన ర్యాంక్ వచ్చింది మొత్తం ఇండియా లెవెల్లో. గవర్నమెంట్ స్కూల్లో ఆ బిడ్డకి మెడిసిన్ మొన్నే జాయిన్ అయింది. ఆ బిడ్డకి మా వినయ్ రెడ్డి గారు బల్లూరులో చాలా సహాయం కూడా చేసినందుకు కూడా వినయ్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే కావూరులో కూడా ఈరోజు స్పందించి మేము కూడా ఆర్థిక సహాయం చేస్తామని చెప్పినందుకు కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఎందుకంటే అలా చదివే బిడ్డను ప్రోత్సహిస్తే మిగిలిన బిడ్డలు కూడా బ్రహ్మాండం చదువుతారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. చదువు విషయంలో నేను కూడా చెప్తున్నా, నా దగ్గరికి ఎవరు వచ్చినా ఖచ్చితంగా నేను సహాయం చేస్తాను. అంతా సహాయం చేయలేకపోయినా ఎంతో కొంత సహాయం చేస్తాను. అట్లా సహాయం చేస్తున్నాను కాబట్టి ఈరోజు నా బిడ్డ కూడా ఆ నేను చేసిన సహాయం పొందినటువంటి తల్లిదండ్రుల దయ వల్ల ఈరోజు నా బిడ్డ కూడా చదువుకుంటాడని చెప్పి గర్వంగా చెప్తున్నా అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరికీ చెప్తున్నా, వేదిక అందరికీ కూడా, మీరు ఒక బిడ్డ సహాయం చేస్తే అది మనకు ఆశీర్వాదం. ఆ బిడ్డ చదివి మంచి స్థాయిలో ఉంటే ఖచ్చితంగా మీ గురించి చెప్పుకుంటారు. ఈరోజు ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం ఈరోజు? ఎందుకంటే ఆ రోజు రాజ్యాంగం రాశాడు, మేధావి.
ప్రపంచ మేధావి ఆయన. ఈరోజు కూడా చెప్పుకుంటున్నాం ఆయన్ని. అట్లాగే ఆయన గురువు జ్యోతిరావు పూలే గారి గురించి ఎందుకు చెప్పుకుంటున్నాం? అటువంటి అంబేద్కర్ గారికి గురువు ఆ రోజులోనే, ఆ రోజు ఆయన ఉన్నాడు కాబట్టి చెప్తున్నాం. అలాగే మొదటి టీచర్ అమ్మ జ్యోతిరావు పూలే గారి భార్య గారు, ఆ పేరు సావిత్రిబాయి పూలే. ఎందుకు చెప్తున్నామంటే వీళ్ళందరూ ఆ రోజు ముందు వచ్చారు కాబట్టి చెప్పుడు చరిత్రలో మిగిలిపోయినారు. అట్లా మీరు కూడా చరిత్ర సృష్టించాలి తల్లి. ఈరోజు ఆడవాళ్ళు దేంట్లో కూడా తక్కువ కాదమ్మా. మీరు అనుకుంటే ఏమన్నా సాధిస్తారు. ప్రతి రంగంలో ఉన్నారు మీరు ఈరోజు. ఎందుకని చెప్తున్నానంటే ఆడవాళ్ళు నిజంగా అనుకుంటే సాధించలేదంటూ ఏముండదు తల్లిదారు. అది నాకు తెలుసు. మా ధనంజయ చెప్పినట్టు నాకు కూడా ఆడబిడ్డలు లేరు. అందుకని ఆడబిడ్డ అంటే నాకు కూడా ప్రేమ. ఎందుకంటే ఆడబిడ్డ అంటే ఈరోజు తల్లిదండ్రులు చూసి ఆడబిడ్డలే, మగవాళ్ళు చూసే పరిస్థితి లేదు. ఈరోజు ముసలి వయసులో తల్లిదండ్రులు ఏమైనా చూస్తున్నారంటే కేవలం ఆడబిడ్డలే, మగవాళ్ళకి అంత ప్రేమ ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి మీకు అందరికీ ఒక ఎమ్మెల్యే కాదు తల్లి, మీ అన్నగాను మీ అంకులుగాను చెప్తున్నా, బాగా పెట్టాము. అందరూ వేదిక మీద అందరూ కూడా సహాయం, మా నాదొక్కటిదే కాదు. కాబట్టి ఆ పేరు నిలబెట్టమని చెప్పి కూడా విద్యార్థులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా మీకు ఇబ్బంది లేదమ్మా, ఇది సేఫెస్ట్ ప్లేస్, మీకు మీ బిడ్డ గురించి ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. అయితే నేను చెప్పేది ఒకటే, ఇది 2018లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గూడూరులో స్టార్ట్ చేశాను. తర్వాత నేను ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత దీన్ని తీసుకుని గూడూరులో పెట్టేశారు. గూడూరులో ఉన్నదాన్ని గూడూరులో పెట్టి నానా ఇబ్బంది పడ్డారు విద్యార్థులు. అది అన్యాయం. ఆ బాత్రూమ్ చూసి ఏడుపు వస్తుంది. ఈరోజు బాత్రూమ్ చూస్తుంటే బ్రహ్మాండంగా ఉన్నాయి, అది చూస్తే అంత సంతోషంగా ఉంది నాకు. ఎందువల్లంటే తేడా చెప్తున్నా, అప్పుడు గవర్నమెంట్కి ఇప్పుడు గవర్నమెంట్కి తేడా చెప్పాల్సినటువంటి పరిస్థితి నాకుంది. మీరు కూడా ఆలోచించుకోవాలా, బిడ్డల తల్లిదండ్రులు కూడా ఆలోచించుకోవాలా. ఏ గవర్నమెంట్లో మన బిడ్డలకి ఈరోజు ఇంత బ్రహ్మాండంగా స్కూలు పెట్టారు, ఏ గవర్నమెంట్లో మన బిడ్డలను ఏ విధంగా చూసుకున్నారు అనేటువంటిది కూడా మీరు కూడా ఆలోచించాల్సిన విషయం అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు మేము ధైర్యంగా చెప్తున్నాం, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు 16,679 డిఎస్సి పోస్టులని ఫిలప్ చేసినటువంటి గవర్నమెంట్ ఏదైతే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ అని చెప్పక తప్పదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. గతంలో ఎక్కడ ఒక్క పోస్ట్ ఫిలప్ చేయలే. ఇక్కడ రావడం తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ మోడీ గారు గవర్నమెంట్ రావడం వెంటనే ఈరోజు రిక్రూట్మెంట్ జరుగుతున్నాయి. ఈ నెలాఖరికల్లా 16,690 మంది టీచర్స్ ఈరోజు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కూడా నారా లోకేష్ బాబు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము ఊరికే ఉత్తమ మాటలు చెప్పిపోయేవాళ్ళం కదమ్మా, ఏదైనా ఉంటేనే చెప్తాం, లేకపోతే కాదని చెప్పి నిర్దాక్షిణ్యం చెప్పేస్తాం. ఒకవేళ మా పైన బాధపడినా మాకేం ఇబ్బంది లేదు. అది మాకు ఈ పార్టీలో నేర్పించారని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మీరు రామారావు గారిని మర్చిపోకూడదు, చంద్రబాబు నాయుడు గారిని మర్చిపోవద్దు, లోకేష్ బాబు గారిని మర్చిపోకూడదు. మీ తల్లిదండ్రులు మర్చిపోయినా గుర్తుపెట్టాలి, గుర్తు చేయాలి మీరు. అమ్మా అది బీసీ హాస్టల్ అమ్మా ఇచ్చింది ఎవరు, చంద్రబాబు నాయుడు అమ్మా అని మీరు చెప్పాలి వాళ్ళకి. మీ తల్లిదండ్రులు కూడా అంటే ఊళ్ళల్లో అకౌంట్ ఉండి గ్రామస్తులు మాట్లాడి పక్కకి ఓట్లు వేసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మీరు గట్టిగా కూర్చొని మళ్ళీ మళ్ళీ ఆ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి వస్తేనే మన పేద బిడ్డల జీవితాలు బాగుపడతాయనే విషయాన్ని కూడా మీరు చెప్పాల్సిన అవసరం తల్లిదండ్రులకి అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే మా మీకు ఒకటి చెప్తాను వినండి తల్లిదారా, ఈరోజు పెన్షన్ మీతో ఎంతోమంది ఉంటారు అవ్వాతాతలు. ఈరోజు 200 నుంచి 2000 పెంచింది చంద్రబాబు నాయుడు గారు. 2000 నుంచి 3000 పెంచాలని చెప్పి 5 సంవత్సరాలకి 250, 200, 250 చేశారు గతంలో. మళ్ళీ చంద్రబాబు నాయుడు గెలిచిన తర్వాత చేస్తానన్న మాట ప్రకారం గెలిచిన వెంటనే 1000 రూపాయలు పెంచి ఈరోజు 4000 పెన్షన్ ఇస్తుంది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీ అందరికి కూడా గుర్తు చేస్తున్నా ఒకసారి. అట్లాగే డయాలసిస్ పేషెంట్కి 10,000 రూపాయలు ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే బెడ్ రెస్టెడ్ అంటే ఇంట్లో లేని బెడ్ మీద అన్ని పనులు చేసిన వాళ్ళకి నెలకి 15,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం తెలియజేస్తున్నా. మేమందరం కూడా వేదిక మీద వాళ్ళందరం కూడా ఉదయాన్నే 1వ తేదీ కల్లా 6 గంటలకి 7 గంటల కల్లా లేచి ప్రతి వార్డులో ప్రతి గ్రామానికి వెళ్ళి మా చేతుల ద్వారా మేము పేదలకు డబ్బులు ఇస్తున్నామని తెలియజేస్తున్నాం. గతంలో ఉండిందమ్మా, ఇది ఎక్కడ లేదు. అట్లాగే తల్లి మీ ఇంట్లో ఈరోజు గ్యాస్ ఉందంటే 75% ఇళ్లలో చంద్రబాబు నాయుడు గారు పుణ్యం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. దీపం కనెక్షన్ పెట్టిందే నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇవన్నీ మీకు చెప్తున్నానమ్మా, మీకు పిల్లలకి అర్థమైతే తల్లిదండ్రులు చెప్తారు కాబట్టి మీకు చెప్తున్నా. అట్లాగే ఈరోజు మేము చెప్పాం సూపర్ 6లో భాగంగా మేము గెలిచిన తర్వాత సంవత్సరానికి 3 సిలిండర్ డబ్బులు ఫ్రీగా ఇస్తామని చెప్పాం. ఆల్రెడీ అకౌంట్లో దాదాపు 2 సిలిండర్ డబ్బులు పడిపోయాయి. ఇంకో సిలిండర్ డబ్బులు కూడా ఈ నెలాఖరులో పడుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే చెప్పిన ప్రకారం చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇందాక చెప్పా తల్లికి వందనం అందరికి కూడా ఎంతమంది పెట్టినంటే 15,000 రూపాయలు అకౌంట్లో పడుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈరోజు మీ అందరూ కూడా ఫ్రీ బస్ టికెట్ పైసా అవసరం లేదు. ప్రశాంతంగా ఏ ఊరు నుండి అప్పుడైతే మిమ్మల్ని కూడా ఛార్జీ పెట్టుకోవాలి ఇక్కడికి, కోట నుంచో గూడల నుంచో వాకాడు నుంచో వెంకటగిరి నుంచో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మీకు మీ తల్లిదండ్రులకి అందరూ కూడా ఫ్రీ బస్ ఏర్పాటు చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. గతంలో కూడా ఎవరు చేయలే. ఎందుకు చెప్తున్నాం అంటే మేము చేసాం కాబట్టి ధైర్యంగా చెప్తున్నాం. దీన్ని కొంతమంది వక్రీకరిస్తున్నారు, ఏమి జరగట్లేదంట. ఫ్రీ బస్సులు అన్ని వేల ఫ్రీ బస్సులు రోడ్డు మీద వెళ్తుంటే ఫ్రీ బస్సు లేదని చెప్పి మాట్లాడతారు కొంతమంది. అంటే ఇట్లా అబద్ధాలు చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు. అలాంటి అబద్ధాలు నమ్మొద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు ఇక్కడ 25 మంది స్టాఫ్ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ బీసీ హాస్టల్ పెట్టాం కాబట్టి వీళ్ళందరూ కూడా ఆప్కాస్ ద్వారా చాలా మందిని కూడా ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చాం. నేనే ఇక్కడ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ టీచర్స్ని శాంతి గారు పిఎస్ పొలిటికల్ సైన్స్ అమ్మా, ఫిజికల్ సైన్స్. ఈ అమ్మాయిని కూడా ఎక్కడ రిక్రూట్ చేశాం. అట్లాగే పూజిత హిందీ, ఈ అమ్మాయిని కూడా మేము ఉన్నప్పుడే ఉద్యోగం ఇచ్చామని చెప్పి మేము తెలియజేస్తాం. అట్లాగే మీ ప్రిన్సిపాల్కి ఇద్దరు బాడీ గార్డులు ఇచ్చాం. ఒక అమ్మాయి వెంకటరమణమ్మ, ఇంకో ఆమె మా లక్ష్మి, ఇద్దరు మా బిడ్డలే. మేము ఒకటే చెప్పే అమ్మాయికి, మీరు జాగ్రత్తగా మీ ప్రిన్సిపాల్ని రక్షించుకోండి, ఆ అమ్మాయికి తోడుగా ఉండండి, ఆ అమ్మాయికి ఏం జరిగినా మీరే బాధ్యత. ఎందుకంటే అంత మంచి అమ్మాయి మీకు దొరకదు. ఆ బిడ్డ ఉంది కాబట్టి ఈరోజు మీరు అందరూ మీరు సుఖంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. అట్లాగనే ఆమెకి కోఆపరేట్ చేయకుండా ఉంటే మాత్రం ప్రమాదమే. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ ప్రిన్సిపాల్ కానీ కోఆపరేట్ చేయకుండా, ఎవరైనా కోఆపరేట్ చేయకుండా కానీ ఉంటే మాత్రం నేనైతే ఒప్పుకోను, ఒప్పుకోను, ఒప్పుకోను. తర్వాత ఎవరు చెప్పినా వినను. మీరు ఖచ్చితంగా మీ ప్రిన్సిపాల్ గారికి కోఆపరేట్ చేయండి. అంత మంచి ప్రిన్సిపాల్ మీకు దొరకదని చెప్పి నేను తెలియజేస్తున్నా. శివ కూడా చెప్తున్నా, జాగ్రత్తగా మీ ప్రిన్సిపాల్ గారికి తోడేయండి, ఆమెకి మంచి సలహాలు. అలాగే మా ప్రిన్సిపాల్ గారు కూడా ఉన్నారు, మీరు కూడా సార్ మంచి అమ్మాయి, అమ్మాయిని మనందరూ కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ బిడ్డని నేను చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నాను, ఆ బిడ్డని సపోర్ట్ చేయండి. ఆ బిడ్డని ఇబ్బంది పెట్టే పరిస్థితి, ఆ బిడ్డ గురించి ఏమంటే మాట్లాడితే సహించలేదు. నా దృష్టికి వస్తే మాత్రం ఖచ్చితంగా నేనైతే సస్పెన్షన్ రికమెండ్ చేస్తా, ఇంటే రెండో మాట లేదని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ కుకింగ్ హెల్పర్లను కూడా మేము ఏర్పాటు చేసాం. ఇక్కడ శాంతి, స్వీపర్, అరుణ, వీళ్ళందరినీ కూడా ఎందుకు చెప్తున్నాడమ్మా, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో మీకు అందరికి ఉద్యోగాలు వచ్చాయి అని చెప్పాల్సిన ధర్మం కాబట్టి చెప్తున్నా మీకు, అది గుర్తుపెట్టుకోండి జీవితాంతం. కాబట్టి నేను ఎవరో తెలియజేస్తున్నాను, చాలా సంతోషం. నా ముగ్గురు మిత్రులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గూడూరులో ఒక మంచి హాస్పిటల్ కట్టించి నాకు మంచి పేరు తెచ్చినందుకు, ఎందుకంటే వ్యక్తిగతంగా నాకు కూడా మీ వల్ల మంచి పేరు వచ్చిందయ్యా. ఇటు అనుకోలేదు నేను, చూసిన తర్వాత బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే దాంతోపాటు ఇంకో స్వార్థం కూడా మాకు పక్కనే నా సైడ్ కూడా ఉంది. దీనివల్ల మాకు కూడా విలువ సహకారాలు ఇవ్వాలని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా. ఒకరికి మనం సహాయం చేస్తే మన బిడ్డలు కూడా ఆ భగవంతుడు సహాయం చేస్తాడు. ఎందుకు చెప్తానంటే అది ఉంది, అది సత్యం. దానికి ఉదాహరణ నేనే పెద్ద కోటేశ్వరుడు కాదు. ఈరోజు నా బిడ్డ ఎండి చేస్తున్నాడు అంటే నేను పేదవాళ్ళకి సహాయం చేశాను కాబట్టి కొంతమంది నా బిడ్డకి చదువుకునేదానికి సహాయం చేశారు. వాళ్ళ పేర్లు ఎందుకునండి, అందరూ అనుకుంటారు సునీల్ కుమార్ డబ్బులు ఉన్నాయి బిడ్డ, నేను నా డబ్బులతో నా బిడ్డను చదివిలా, నాకు పెద్దవాళ్ళు సహాయం చేశారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా పాదాభివందనం తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా ధైర్యంగా చెప్తా, నేను ఊరికే తెచ్చులకు పోయి నేను చదివించానని చెప్పను. నా బిడ్డను చదివించింది నాకు సంబంధించిన సన్నిహితులు, నా దేవుడు ఇచ్చినటువంటి వాళ్ళని చెప్పి కూడా నేను ధైర్యంగా చెప్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా కూడా వాళ్ళ యొక్క ఆశీర్వాదం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు మేము ఉన్నాం. ఎందుకంటే నేను కానీ, మా మేరే కానీ, మా చెంచురామయ్య కానీ, మేమందరం కూడా కాలేజీ కానీ రాజకీయాలకు వచ్చిన వాళ్ళం. మేమందరం కూడా మాకేం వెనకాల బ్యాక్గ్రౌండ్ లేదు. మా తాతలు ముత్తాతలు రాజకీయ నాయకులు కాదు. మేము కాలేజీ జరిగింది, కాలేజీ ఎలక్షన్ దగ్గర నుంచి అక్కడ గెలిచి ఈరోజు ఎమ్మెల్యేగా 2 సార్లు, మున్సిపల్ చైర్మన్ ఒకసారి వచ్చిన వాళ్ళం మేము. ఎందువల్లంటే నాకు తెలుసు పేదవాళ్ళ పరిస్థితి నాకు తెలుసు. ఈరోజు కూడా సునీల్ కుమార్ ఉండేది స్లమ్లోనే. నేనేమి నాకు ఇల్లు ఉంది నెల్లూరులో, కానీ అక్కడ ఎప్పుడు ఉండను. ఎందుకంటే మా వాళ్ళ దగ్గర ఉంటా. పేదవాళ్ళు తిట్టినా తాగేసి అరిసినా చదువుకొని పోతూ ఉంటా. ఇప్పుడు నేనే లేకపోతే అన్యాయం అయిపోతాను. ఈ ఎమ్మెల్యే లేకపోతే ఆ రాత్రి రౌడీజాలు, రచ్చలు, గందరగోళం అయ్యే పరిస్థితి. మనం ఉన్నాం కాబట్టి కంట్రోల్గా ఉందని చెప్పి కూడా నేను ధైర్యంగా చెప్తున్నానని చెప్పి తెలియజేస్తూ, అలాగే బిడ్డలందరూ కూడా ఆశీర్వాదాలు తల్లి. బ్రహ్మాండంగా డ్యాన్స్ వేశారు, మంచి పాటలు వేశారు. కానీ మైక్ పెట్టాలి మా శివ, అది ఒకటే అక్కడ ఇబ్బంది. ఇంత దాంట్లో మైక్ పెట్టి ఉంటే బ్రహ్మాండంగా ఫస్ట్ సాంగ్ వేసే పాటలు పాట వేశారు కదా, అది సూపర్ డూపర్ సాంగ్ అది. మా మహానాడులో కూడా ఆ పాట వేశారు, అది గోకుల కృష్ణ రాధా సాంగ్. అలాగే స్వాగతం పాట కూడా బిడ్డలు బ్రహ్మాండమైనటువంటి హావభావాలు ప్రదర్శించారు. ఆ బిడ్డకు కూడా మా ఆశీర్వాదాలు తెలియజేస్తూ మరొకసారి ఈ మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మా హెడ్ మాస్టర్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా పెద్దలు వెంకటనారాయణ గారికి కూడా ధన్యవాదాలు సార్. మీరు కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకొని ఆమెకి ఏమి ఇబ్బంది, ఎందుకంటే మేము ఉన్నాం ఆమెకి, అది మాత్రం ఈ వేదిక మీద అందరూ కూడా ఆమెకు అవుట్ సపోర్ట్ చేస్తాం. అలాగే ముగ్గురు యజమానులు కూడా అవుట్ గా సహాయం చేస్తాం. ఆమెను ఎవరన్నా ఇబ్బంది పెడితే మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఒప్పుకునే సమస్య లేదని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.